ఈ సైటు 3 ఎకరాల మామిడి తోట అండి. ఇది కరెక్ట్గా విజయనగరం నుంచి 16 కిలోమీటర్లు వస్తుంది. అంటే 1 కిలోమీటర్ మేర బ్లాక్ టాప్ రోడ్డు ఉంటుంది, తారు రోడ్డు అనమాట. అది అక్కడి నుంచి వెళ్ళాక 30 అడుగులు మట్టి రోడ్డు ఉంటుంది. 30 అడుగుల నుంచి కొంచెం సైడ్ దగ్గరికి వెళ్ళాక 20 అడుగుల రోడ్డు ఉంటుంది. ఆ బాట అయితే అంటే మామూలుగా అది కామన్ రస్తే, లీగల్గా అంతా ఏ ఇష్యూ లేకుండా ఉన్నది. క్లియర్ టైటిల్ అనమాట. ఇంచుమించు 3 ఎకరాలు అమ్మకానికి ఉంది. మొత్తం మామిడి తోట, సాయిల్ చాలా బాగుంది. బోర్లు అవి కూడా ఉన్నాయండి. మొత్తం అంతా సైట్లో బోర్లు కూడా ఉన్నాయి. ఈ మామిడి మొక్కల కిందన గతంలో చిన్న చిన్న పంటలు చిరుధాన్యాలు వేసేవారు. అవన్నీ కూడా బాగా సాయిల్ మంచిది అవడం వల్ల దిగుబడి అంతా బాగుంది. ఇది చాలా దగ్గర గుర్ల జంక్షన్కి 2 km అనమాట. మంచి ల్యాండ్ అండి ఇది. ఎవరికైనా ఆసక్తి ఉంటే కాల్ చేయండి. కారు రావటానికి వెళ్ళటానికి ఏ ఇబ్బంది లేదండి. త్రోవ అయితే చాలా బాగుంటుంది. ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఏ ఇబ్బంది ఉండదు. మేము వెళ్ళటం రావటం అంతా కారులోనే జరిగింది.